వీక్షకులందరికీ నమస్కారం. సంక్రాంతి పెద్ద పండుగ, పంటలు చేతికొచ్చేటువంటి రోజు, బంధువులతోటి మిత్రులతోటి ఆనందదాయకంగా గడిపేటువంటి రోజు, మకర సంక్రమణం జరిగేటువంటి రోజు. ఈ పెద్ద పండగ లగాయతు ఏ రాశుల వారి యొక్క స్థితిగతులు మారబోతూ ఉన్నాయి, ఏ రాశుల వారికి ఈ రవి యొక్క మార్పు ద్వారా అదృష్టం పట్టబోతూ ఉన్నది. నిజానికి ఈ రవి సంక్రమణ పుణ్యకాలం పదిహేనవ తారీఖు జనవరి, అక్కడి నుండి మరలా ఫిబ్రవరి పదిహేను పదహారు తారీఖుల వరకు కూడా నేను చెప్పబోయేటువంటి ఈ ఫలితాలు ఖచ్చితంగా ఈ రాశులకు వస్తాయి. ఈ మకర సంక్రాంతి పండగ వేళ ఆదిగతౌ ఫలదౌ రవి భౌమౌ, మారిన వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుని యొక్క అనుగ్రహం నాలుగు రాశుల వారి మీద చాలా ప్రత్యేకంగా ఉండబోతూ ఉన్నది. మరి ఆ రాశులు ఏంటయ్యా అంటే, ఒకటి మేషరాశి. దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశి వారికి ఈ మకర సంక్రమణం పూట చాలా అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక రెండవది మీనము. మీనరాశి వారికి లాభస్థానమందు రవి మంగళకరుడుగా జయప్రదంగా ఆయన శుభ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక మూడవది రాస్యాధిపతి, సింహరాస్యాధిపతి. ఏ రాశికైతే ఆయన అధిపతిగా ఉన్నారో ఆ రాశికే రవిగ్రహం యోగ్యమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక నాలుగవ రాశి వృశ్చికము. ఈ నాలుగు రాశుల వారికి రవి జనవరి నెల పదిహేనవ తారీఖు లగాయతు ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖు వరకు కూడా తన యొక్క అమృతమైనటువంటి కిరణాల యొక్క శక్తి ప్రసరణం ద్వారా చైతన్యాన్ని కలగజేసి, బుద్ధి ప్రచోదనాన్ని కలగజేసి, ఉత్సాహాన్ని కలగజేసి ఈ నాలుగు రాశుల యొక్క జీవితాల్లో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఆయన ప్రసరించబోతూ ఉన్నారు. అయితే మరి మిగిలిన రాశుల వారి యొక్క పరిస్థితి ఏంటండి అంటే అది కూడా మనం చెప్పుకుంటూ వెళదాం. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క స్థితిగతులను పరిశీలనం చేస్తే దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశి వారికి ఇది చాలా గొప్ప అవకాశం. ఉదాహరణకి అర్ధసిద్ధి సదారోగ్య బంధు సంతోషవర్ధన అనేటువంటి శాస్త్రవచనాన్ని మనం పరిశీలనం చేస్తే దశమం కర్మకి సంబంధించినటువంటి స్థానం. అలాగే కర్మసాక్షి అయినటువంటి రవిగ్రహం ఆ కర్మస్థానంలో ఉండడం అనేటువంటిది చాలా యోగ్యమైనటువంటి స్థితి. దీనివల్ల వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, ప్రవృత్తి, రకరకాలైనటువంటి ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా అద్భుతమైనటువంటి ప్రగతితోటి ముందుకు సాగేటువంటి అవకాశం ఈ రవిగ్రహం మేషరాశి వారికి ప్రసాదిస్తారు. ఉన్నతమైనటువంటి విద్య అభ్యసించేటువంటి వారికి, దూర విద్యలు, విదేశీ విద్యలు అభ్యసించేటువంటి వారికి చక్కటి అవకాశాలు, విదేశీ యానం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా రవిగ్రహం ఇవ్వబోతూ ఉన్నారు. కుటుంబంలో ఉండేటువంటి రకరకాలైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల బారి నుండి రవిగ్రహం మేషరాశి వారిని కాపాడుతారు. ఉద్యోగమందు ఉన్నతి, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి మేషరాశి వారికి రవిగ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాన్ని ఇచ్చి ఒక స్థిరమైనటువంటి ఉద్యోగానికి కారకులవుతారు. ఉత్సాహాన్ని కలిగిస్తారు. ఏ పనైనా చెయ్యాలి అనేటువంటి శ్రద్ధని కలగజేస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని ఇస్తారు. తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతారు. అలాగే వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు, వ్యాపారాలు, ఆర్థిక విషయాలు ఇవన్నీ కూడా ప్రగతి పథంలో ఉండేటువంటి విధంగా ఆయన అనుగ్రహిస్తారు. ఇలా మేషరాశి వారికి అటు శుభ కార్యక్రమాలు జరపడంలోనూ, అలాగే ఆర్థిక ఉన్నతిలోనూ, ఉద్యోగ ఉన్నతిలోనూ చక్కగా మేషరాశి వారికి రవిగ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాల్ని ఇస్తారు. ఇక సింహరాశి వారికి షష్ఠ స్థానమందు రవిగ్రహం తన యొక్క పూర్తి అనుకూలత, దాదాపుగా మూడు నెలల తర్వాత రవియోగించేటువంటి కాలం ఈ కాలం కాబట్టి సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాల్ని రవిగ్రహం ఇవ్వబోతూ ఉన్నారు. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ యత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. ఏ పని ప్రారంభించాలన్నా, ఏ పూర్తి చేయాలి అన్నా ఆరోగ్యం అనేటువంటిది ప్రధానము. ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మరి ఆయనే ఆరోగ్య ప్రదాత. ఏ పని చేయాలన్నా శక్తి కావాలి. ఆ ఎముకల యొక్క పటుత్వానికి రవి కారకత్వాన్ని వహిస్తారు కాబట్టి సింహరాశి వారికి రవి యొక్క బలం చేత ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు, ఆరోగ్యము, రుణబాధలు తగ్గడము, శత్రువులు తగ్గడము, అలాగే సౌఖ్యవంతమైనటువంటి రోజులు రావడము, అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉండడము, సమాజంలో అటు ప్రభుత్వ పరంగా కానీ లేదా మరి ఏ ఇతరత్ర లౌకిక న్యాయస్థాన ఈ న్యాయ విషయాలకి సంబంధించినటువంటి వ్యవహారాలలో సైతం చిక్కులతోటి బాధపడుతూ ఉన్నారు. అటువంటి విషయాల నుండి పూర్తి స్థాయిలో ఆనందదాయకంగా బయటపడేటువంటి పరిస్థితికి కూడా రవి కారణమవుతూ ఉంటారు. అలాగే చక్కటి మంచి విషయాలను తెలుసుకోవడానికి, ఆధ్యాత్మికమైనటువంటి నాలెడ్జ్ని పెంపొందించుకోవడానికి కూడా రవి కారణమవుతారు. తీర్థయాత్రలు చేయడానికి, దైవ దర్శనాలకి కూడా రవి కారణాన్ని వహిస్తూ ఉంటారు. అయితే ఇక వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు వృశ్చికానికి రవి యొక్క బలం చాలా కీలకం. ఎప్పుడో ఐదు నెలల కిందట రవి యోగించినటువంటి కాలాన్ని చూశారు వృశ్చిక రాశి వారు. ఐదు నెలలు అయిపోయింది. గత ఐదు నెలలుగా అనగా దాదాపుగా జూలై ఆగస్టు ఆ ప్రాంతం దగ్గర నుండి ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారు. ప్రయోజనం ప్రతిఫలం ఉంది, కానీ ఆశించినటువంటి స్థాయిలో లేదు. ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి, మనం కష్టపడ్డ దానికి ఇంకా గుర్తింపు వస్తుంది కదా, ఇంకా మనం శ్రమ చేస్తే ఇంకా మంచి ఫలితం రావాలి కదా అనేటువంటి తత్వం. అలాగే ఏదైనా చేయడానికి సరైనటువంటి కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఈ పని నేను చేస్తాను కానీ అనేటువంటి వెనకబాటుతనానికి రవి కారణమయ్యారు ఇప్పటి వరకు. ఇప్పటి నుండి రవిగ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు, ముఖ్యంగా ఆరోగ్యం, నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం అటు తోబుట్టువులతో ఉండేటువంటి సఖ్యత పెంచుతారు. బంధువులతోటి మిత్రులతోటి ఉండేటువంటి సహవాస దోషాలు, ఎవరైతే మిమ్మల్ని వెనక్కి లాగుతూ మీ యొక్క పతనానికి కారణమవుతూ ఉన్నటువంటి స్నేహితులు కానీ బంధువులు కానీ ఉన్నారో వారి యొక్క ఆ సాంగత్యం నుండి దూరంగా వచ్చేలా చేస్తారు. మంచి వాళ్ళ సాంగత్యాన్ని దగ్గరికి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు రవిగ్రహం. కాబట్టి మంచి సాంగత్యం, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, సాహస యాత్రలు, ఆత్మస్థైర్యంతో కూడి ఉన్నటువంటి నిర్ణయాలు, అలాగే కుటుంబ సౌభాగ్యానికి కూడా రవి కారణమవుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఎదుగుదల, అలాగే రుణబాధలు తగ్గించేటువంటి విధంగా, మరీ ముఖ్యంగా తండ్రి తరఫు ఆస్తిపాస్తుల విషయాలు ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి రవిగ్రహం తన యొక్క అనుకూలతలని వృశ్చిక రాశి వారి మీదకి ప్రసరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి ఒక రకమైనటువంటి ప్రోత్సాహకాలు, ఇప్పటివరకు లభించినటువంటి కొత్త అవకాశాలు ఇవన్నీ కూడా లభ్యమవుతాయి. అదృష్టం పట్టినట్టుగా ఈ నెల రోజుల పాటు కూడా వృశ్చిక రాశి వారికి ఆనందదాయకమైనటువంటి సమయం ఉంటుంది. ఇక మీనరాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు లాభస్థానం, లాభము అంటే పేరులోనే ఉంది అదృష్టము. లాభము అంటే మనకి రావాల్సినటువంటి దానికన్నా ఎక్కువ వస్తే లాభం అంటాం. అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం అన్నారు. నిత్య ఉత్సవ శుభం, ప్రతిరోజు ఉత్సవాలు జరుగుతూ ఉంటే ఎంత మంగళకరంగా ఉంటుందో, రవి లాభస్థానమందు సంచారం చేస్తూ ఉంటే అంత మంగళకరమైనటువంటి సమయం ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఇందులో శుభ కార్యక్రమాలు జరగడానికి, తీర్థయాత్రలు చేయడానికి, ధార్మిక దైవ దర్శనాలు చేయడానికి వీటన్నిటికీ కూడా రవిగ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు. గతంలో కోల్పోయినటువంటి ద్రవ్యాన్ని కానీ ధనాన్ని కానీ తిరిగి సంపాదించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేలా చేస్తారు. అలాగే బంధువర్గం, మిత్రవర్గం వీరందరితోటి ఉండేటువంటి గొడవలను సద్దుమణిగేలా చేస్తారు. దాంపత్య జీవనంలో మంచి యోగ్యమైనటువంటి కాలానికి కూడా ఆయన కారణమవుతారు. వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానం కలిగించడం లాంటివన్నీ కూడా రవి చేస్తూ ఉంటారు. మరి మిగితి మిగలా మిగిలిన మిగిలిన రాసుల వారి యొక్క పరిస్థితులు ఏంటండి అని మనం పరిశీలన చేస్తే, ఈ మిగతా రాసుల వారిలో తులారాశి వారికి, అలాగే మిథున రాశి వారికి, అలాగే మకర రాశి వారికి, కుంభరాశి వారికి మాత్రం రవి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా ఈ రవి యొక్క వ్యతిరేక ఫలితాన్ని తగ్గించుకోవచ్చు. ద్వాదశ ఆదిత్యుల యొక్క నామాన్ని పన్నెండు రాశుల వారు కూడా చక్కగా జపిస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. స్వస్తి.